Mahatma Jyotiba Phule వర్ధంతి పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ఆయన విగ్రహానికి బీసీ సంక్షేమ సంఘం, దళిత సంఘాలు, కార్మిక సంఘం నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీసీ దళిత సంఘాల నాయకులు వెంకట్, నవీన్ గౌడ్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం కృషి చేసిన మహనీయులలో మహాత్మా జ్యోతిబాపులే ఎంతో ముఖ్యుడన్నారు. కుల వివక్షత లేని సమాజం కోసం ఆయన కృషి వెలకట్టలేనిదన్నారు. మహిళలు కూడా విద్య నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని గుర్తించి వారి విద్యాభివృద్ధి కోసం కృషి చేసిన మహనీయుడు పూలే అన్నారు. ఆయన ఆశయాల సాధన దిశగా ప్రతి ఒక్కరూ అడుగులు వేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు కుమార్, నరసింహులు, పాపయ్య, కిరణ్, సంతోష్, సుమన్, శ్రీనివాస్, రాజు, భార్గవ్, ప్రభు పాల్గొన్నారు.
సిద్దిపేట పాత బస్ స్టాండ్ వద్ద మహాత్మా పూలే గారికి అతని నూట ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా ఈరోజు బీసీ సంఘాలు మరియు దళిత సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అతని అతని యొక్క బీసీలకు కానీ దళితులకు చేసిన సేవల సేవలను అందరం కొనియాడడం జరిగింది. అతడు ఎన్నో పాఠశాలలు నెలకొల్పి బీసీలు అదేవిధంగా అణగారిన కులాలు విద్యను అందించడం ద్వారా అనేక మంది బీసీలు కానీ దళితులు కానీ ఎంతో అభివృద్ధి చెంది ఆర్థికంగా వాళ్లకు అభివృద్ధి చెందారని చెప్పేసి కొనియాడుతూ వాళ్ళ ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
సామాజిక విప్లవకారుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈరోజు సిద్దిపేట పట్టణంలో ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి అదేవిధంగా జ్యోతిరావు పూలే గారి యొక్క ఆశయాలను కూడా కొనసాగిస్తామని చెప్పి ఈరోజు బీసీ సంఘాలు మరియు అదేవిధంగా దళిత సంఘాలు అందరూ కూడా ఏకమై చెప్పి ఏకమై ఈరోజు పాత బస్టాండ్ దగ్గర చర్చించుకోవడం జరిగింది. మరి భవిష్యత్తులో కూడా జ్యోతిరావు పూలే గారు ఏ విధంగా అయితే బీసీలకు బహుజనులకు ఏ విధంగా ఆయనకు సేవలు అందించారో వాటన్నిటిని కూడా మేము కొనసాగిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జోహార్ పూలే గారు.